వెల్కమ్ టు ద పాయింట్ రీసెంట్ గా అనంత్ అంబానీ రాధికాల వివాహం అంగరంగ వైభవంగా జరిగింది ప్రపంచం అంతా చూసింది అంతా కూడా ఈ వివాహంలో ఒక భాగం అయినట్టుగా భావించిన విధంగా సోషల్ మీడియా అంతా కూడా హల్చల్ నడిచింది అయితే ఇదే సమయంలో అనంత్ రాధికాల ఫోటోలు కానీ చిన్న చిన్న వీడియోలు కానీ తీసుకుని చాలా దారుణంగా కామెంట్లు పెట్టి ట్రోల్ చేసి చాలా అవాంఛనీయ కామెంట్స్ చేసిన వాళ్ళు దాంతో సునకానందం పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు బహుశా చాలామందికి తెలియని విషయం అనంతంబానికి చాలా కాలంగా ఒక దీర్ఘకాలిక లంగ్ రిలేటెడ్ వ్యాధి ఉంది అంటే ఇటువంటి పరిస్థితుల్లో ఒక విషయం మనందరం గుర్తుపెట్టుకోవాలి ఆరోగ్యానికి మించిన ఆస్తి లేదని అలాగే ఆరోగ్య పరిస్థితుల వల్ల కూడా ఒక్కొక్కసారి స్థూలకాయం వస్తూ ఉంటుంది వాళ్ళని ఇన్సెన్సిటివ్గా కామెంట్ చేయడం వల్ల అది మన సంస్కారం కుసంస్కారం బయటపడుతుందని గ్రహించుకోవాలి ఇవాళ ఈ సెన్సిటివ్ ఇష్యూని చాలా సగౌరవంగా అంటే ఆరోగ్యపరమైన సమస్యల్ని ఏ విధంగా మనం ముందు జాగ్రత్తతో ట్యాకిల్ చేయాలనే అంశంపై మాట్లాడబోతున్నాం ఇన్ వ్యూ ఆఫ్ దిస్ రీసెంట్ పబ్లిక్ డిబేట్ సో మనతో పాటు ఇప్పుడు ప్రస్తుతం డ్రీమ్ స్టూడియోస్లో ఉన్నారు డాక్టర్ విజయ్ భాస్కర్ గారు ప్రముఖ ఆర్థోపెడిషియన్ అండ్ రవి హీలియస్ హాస్పిటల్ ఎండి గారు నమస్కారం సార్ అండ్ వనజ రామశెట్టి గారు షీ ఇస్ అన్ ఇన్ఫ్లుయెన్సర్ క్యాన్సర్ సర్వైవర్ మోటివేషనల్ స్పీకర్ న్యూట్రిషనిస్ట్ అండ్ వాట్ నాట్ వనజ గారు థ్యాంక్ యూ సో మచ్ ఫర్ జాయినింగ్ అండ్ యా ఫస్ట్ ఆఫ్ ఆల్ సార్ డాక్టర్ విజయభాస్కర్ గారు అనంత అంబానీ గారికి నిజంగానే ఆరోగ్యపరమైన సమస్య ఉంది చాలా ఇన్సెన్సిటివ్గా కొంతమంది కామెంట్స్ చేయడం మీరు చూసుంటారు అంటే రకరకాలు చెప్పడానికి కూడా మాట రావట్లేదు వాట్ బాడీ డీఫేమింగ్ బాడీ షేపింగ్ గురించి కామన్గా సొసైటీలో అన్నెసర్లీ మాట్లాడే వాళ్ళు ఎక్కువగా ఉంటారు బట్ ప్రాక్టికల్గా మనం ఆ వ్యక్తిలో జరిగిన బాడీ చేంజెస్లో కానీ సిస్టమిక్ చేంజెస్లో కానీ వాటిని పట్టించుకుంటే మనం బాధాకరంగా ఉంటుంది ఎందుకంటే ఆస్మా ఈజ్ ఏ క్రోనిక్ డిజీజ్ లైఫ్ లాంగ్ పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఆ డిజీజ్ ఎక్కడికి పోదు బట్ ఆబ్వియస్గా దానికి ఆల్టర్నేట్ ట్రీట్మెంట్ కూడా ఏం లేదు ఎక్సెప్ట్ స్టెరాయిడ్ దట్ ఈస్ ఇనిషియల్లీ మనం ఇన్హేలింగ్ స్టెరాయిడ్స్ తీసుకుంటాం కంట్రోల్ కాకపోతే ఓరల్ స్టెరాయిడ్స్ తీసుకుంటాం సమ్టైమ్స్ ఎమర్జెన్సీలో ఐవి స్టెరాయిడ్స్ ఇస్తాం సో దీని వలన మనకు ప్రాక్టికల్గా చూస్తే ఈ స్టెరాయిడ్స్ ఎఫెక్ట్ అన్నది ఒబేసిటీ మీద బాగా ఎఫెక్ట్ పడుతుందండి సో దట్ ఈస్ ద రీజన్ వాళ్ళ ఈవెన్ వాళ్ళ పేరెంట్స్ కూడా రెండు మూడు సార్లు చెప్పుకోవడం జరిగింది టు నో టు టేక్ కేర్ ఆఫ్ ద చిల్డ్రన్ పేరెంట్స్ ఎంత కేర్ఫుల్గా ఉండాలన్నది తను చెప్పడం కూడా మనం ఎన్నో పత్రికల్లో చూసాం సో ఆబ్వియస్గా ఒబేసిటీ ఈజ్ ఇన్వేరియబ్లీ అతని తప్పు కాదు అంటే పీపుల్ థింక్ దట్ బీయింగ్ ఏ రిచ్ ఈజ్ ఓవర్ ఈటన్ ఓవర్ ఫెడ్ అని అని అనుకుంటారు కానీ దట్ ఈస్ నాట్ ట్రూత్ ద ట్రూత్ ఈజ్ ఇట్ ఇంక్రీజెస్ ద హంగర్ బికాస్ ఆఫ్ ద స్టెరాయిడ్ ఇన్ఫ్యూషన్స్ సో దట్ ఈస్ ద మెయిన్ రీజన్ ఈ అటైండ్ దట్ ఒబేసిటీ టూ థౌ టూ హండ్రెడ్ అండ్ ఎయిట్ కేజెస్ వరకు ఫస్ట్ స్టేజ్లో వచ్చింది తర్వాత ఈ రి듀స్డ్ టు 105 కేజెస్ అండ్ अगेन नाउ ही రీగెయిన్ టు 188 ఆర్ 190 కేజెస్ సంథింగ్ లైక్ దట్ సో ఆబియస్ గా ఇట్స్ ఏ మెడికల్ ప్రాబ్లం ఇట్ ఇస్ నోవేర్ రిలేటెడ్ విత్ రిచ్నెస్ ఆర్ హబిచు హబిట్స్ అండ్ ఐ రిథింగ్ కానీ చాలా దుర్దృష్టకరం వనజ గారు మీరు చూస్తుంటారు అవునండి అంటే చాలా ఇన్సెన్సిటివ్ కామెంట్స్ పోస్ట్ చేయడం కొంతమంది మరి కొంతమంది ఇతనికి హాస్ట్ ఉంది గానీ ఏసీ లో నిద్ర పోలేడు ఇలాంటి అంటే అనాలిసిస్లు చేసి రకరకాల వీడియోలు పెడుతున్నారు కానీ ఫ్రాంక్లీ స్పీకింగ్ అతని కండిషన్ ఇన్ఫాక్ట్ పెళ్ళికి ముందు కష్టపడి ఎంతో ఎన్నో కిలోలు తగ్గారు అని చెప్పి కూడా విన్నాను హండ్రెడ్ కేజీస్ వరకు తగ్గాడు అతను అవును తగ్గి బట్ స్టిల్ ఏంటంటే ఇప్పుడు ఈ కామెంట్స్ అంటే ద సేయింగ్ ఆల్వేస్ గోస్ నా హెల్త్ ఇస్ వెల్త్ అవును వెల్త్ కెన్ అవర్ బై హెల్త్ అవును అది ఆల్రెడీ ఉంది సో అట్లీస్ట్ అంటే ఇక్కడ మనము ఎవరిని చిన్నపుచ్చకుండా మామూలుగా చెప్పేది ఏంటంటే అట్లీస్ట్ ఫోకస్ ఆన్ యువర్ హెల్త్ లీ వెన్ యూ హవ్ ఆప్షన్స్ టు టేక్ కేర్ ఆఫ్ యువర్ హెల్త్ ప్లీజ్ డూ టేక్ కేర్ ఆఫ్ యువర్ హెల్త్ సో ఇట్లాంటి కామెంట్స్ ఇవన్నీ ఏంటంటే ఇంకా ఇప్పుడు మనం అంటున్నాం తను నార్మల్గా వాట్ ఐ బిలీవ్ ఇన్ ఇస్ మనం ఒకవేళ ఇఫ్ ఆర్ మెంటలీ ఇఫ్ యు ఆర్ స్ట్రాంగ్ ఎనీ డిజీజ్ యూ కెన్ ఫైట్ అన్న థియరీ ఈజ్ మై బేసికలీ సో ఈ కామెంట్స్ వీటి వల్ల ఆల్ ఆఫ్ అస్ థింగ్ జస్ట్ బికాస్ హీ హ్యాస్ మనీ హీ విల్ నాట్ బాదర్ అబౌట్ ది కామెంట్స్ విచ్ వీఆర్ మేకింగ్ అని ఒక ఆఫ్ కోర్స్ అండి తెలియకుండానే బికాస్ ఎంత మెడికేషన్ వాడినా ఎంత స్టెరాయిడ్స్ వాడినా ఏం వాడినా వెన్ యూ డోంట్ గెట్ దట్ సపోర్ట్ ఫ్రమ్ ది ఎక్స్టర్నల్ ఎన్వైరాన్మెంట్ నుంచి బయట నుంచి పిచ్చి కామెంట్లు అలా చేసినప్పుడు యూ డెఫినెట్లీ ఫీల్ దాట్ నేను ఐమ్ అన్ఫిట్ అట్లాంటి ఫీలింగ్ ఆబ్వియస్గా హీ సో టార్గెటెడ్ కదా సో మీరు అన్నట్టుగా అట్లాంటి కామెంట్స్ చేసి వాట్ సాటిస్ఫాక్షన్ దే ఆర్ గెయినింగ్ అన్నది ఇస్ అ క్వశ్చన్ దే రైట్ కానీ సార్ డాక్టర్ విజయభాస్కర్ గారు ఆస్మా ఇంత క్రానిక్ కండిషన్లో అంత స్టెరాయిడ్స్ తీసుకుని అంటే ఎంతకాలం స్టీరాయిడ్స్ తీసుకుంటే వెయిట్ అలా పెరుగుతుంది సార్ అబ్సల్యూట్లీ యాక్చువల్లీ స్టెరాయిడ్ ఎందుకు అంటే ద ల్యూమన్ ఏదైతే ఎయిర్ బ్రీదింగ్ ల్యూమన్ ఉంటుందో ఇట్ విల్ కనెక్టెడ్ టు అల్వ్యులాయి గాలి బుడగలన్న అల్వ్యులాయి ఉంటుందండి ఆ బుడగల దగ్గర మనకు ఆక్సిజన్ కార్బన్ డైఆక్సైడ్ బ్లడ్ రూపంలో ఎక్స్చేంజ్ అవుతుంది సో అక్కడి నుంచి మనం గొంతు వనుకో ఏదైతే ట్రెక్యా ఉందో ఆ ట్రెక్యాలో ఈ ఆస్మాలో స్పెసిఫిక్గా స్పాజమ్స్ డెవలప్ అవుతాయి స్పాజమ్ బికాస్ ఆఫ్ నంజు అనుకోండి లేరు దెర్ ఈజ్ సమ్ మ్యూకస్ లిక్విడ్ విచ్ సరౌండ్ ఎయిట్ అండ్ విచ్ కన్స్ట్రిక్స్ ద హ్యూమన్ వెన్ ఇట్ కన్స్ట్రిక్స్ యూ ఫీల్ సఫకేటెడ్ ఇట్స్ లైక్ అస్పిక్సియేటెడ్ సో దట్ ఈస్ కాల్డ్ బ్రాంక్యల్ ఆస్మా సో ఈ ఆస్త్మాకి నన్ అదర్ దెన్ స్టెరాయిడ్ విచ్ ఈజ్ ఎ స్ట్రాంగ్ యాంటీ ఇన్ఫ్లమేటరీ విచ్ రెడ్యూసెస్ ద ఎడిమా అంటే ఆ వాపు ఏదైతే ఉందో ఆ నంజ్ ఏదైతే ఉందో అది తగ్గించడానికి స్టెరాయిడ్ ఒక్కటే పనిచేస్తుంది కార్టికోస్టెరాయిడ్ ఒకటే పనిచేస్తుంది అదర్ దెన్ దట్ నో అదర్ మెడిసిన్ విల్ హెల్ప్ యూ సో ఆబ్వియస్గా మనం ఇనిషియల్గా ఇన్హెల్డ్ లైక్ బ్యూడోకాట్ కానీ వి గివ్ విత్ ఇన్హలేషన్ సో అది లోకల్గా పనిచేస్తుంది బట్ సమ్టైమ్స్ టిష్యూ ఎడిమా ఉన్నప్పుడు ఈ లోకల్ ఎడిమాని తగ్గించే ఆస్కారం ఉండదు సో టిష్యూ ఎడిమా తగ్గించడానికి కంపల్సరీ సిస్టమిక్ టాబ్లెట్స్ ఓరల్ ట్యాబ్లెట్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది సో దెన్ ఇట్ స్టార్ట్స్ ఇట్స్ ఎఫెక్ట్ ఆన్ ద జనరలైజ్డ్ బాడీ అంటే బాడీ వెయిట్ అలా బాడీ వెయిట్ అంతా ఇట్స్ ఎడిమా ఆ ఎడిమా అంతా బాడీ అంతా పెరిగిపోతా ఉంటుంది సో ఈ ఎడిమా సార్డ్స్ ఆబియస్ గా బట్ ఇట్స్ ఏ సైకిల్ యు నో బికాస్ ఆఫ్ ద ఆస్మా ఎడిమా ఇంక్రీజెస్ స్టెరాయిడ్స్ యూజెస్ ఎడిమా కమ్స్ డౌన్ ఎగైన్ ద సైకిల్ ఆస్మా ఇంక్రీజెస్ సో దిస్ ఇస్ ద విషస్ సైకిల్ ఎవ్రీడే గోజ్ ఆన్ సో ఇన్వేరియబులీ డే అండ్ నైట్ యాస్ టు యూస్ స్టారైట్ వన్ సెకండ్ థింగ్ ఏసీ రూమ్ లో పడుకోలేడు ఈవెన్ ఏసీ ఆన్ చేసుకొని కూడా కూర్చోలేడు ఎందుకంటే అట్ దట్ కోల్డ్ ఎఫెక్ట్ విల్ ఇంక్రీజ్ ద ఎడిమైండ్ ద ట్రెకియా సో దట్ కాజెస్ లిటిల్ అంటే అంటే షార్ట్నెస్ ఆఫ్ బ్రీదింగ్ వస్తుంది ఆ షార్ట్నెస్ ఆఫ్ బ్రీదింగ్ బ్రీదింగ్ తీసుకోక అవస్థ కొంచెం మసపోయడము మొసపోయడము గట్టిగా గాలి పీల్చుకోవడం లాంటి సమస్యలు ఏర్పడతాయి అందుకనే దే అవాయిడ్ ద ఏసీ రూమ్స్ సో ఇలాంటి స్టెరా ఇలాంటి విషయాలలో కంపల్సరీ దే నీడ్ టు యూజ్ ద స్టెరాయిడ్ త్రోఅట్ ద లైఫ్ సో గ్రాడ్యువల్ గ్రాడ్యువల్గా వెయిట్ ఇంక్రీజ్ అవుతుంది ఒక స్టేజ్లో వీళ్ళు ఏం చేస్తారు అంబానీ టేక్ అన్ ఎగ్జాంపుల్ ఈ స్ట్రైస్ ఈజ్ లెవల్ బెస్ట్ కంట్రోల్ ద వెయిట్ బై డూయింగ్ లాట్ ఆఫ్ మేజర్గా న్యూట్రిషనల్ సపోర్ట్ తీసుకున్నాడు స్టెరాయిడ్ డోస్ తక్కువ చేసుకొని న్యూట్రిషనల్ సపోర్ట్ అంటే హై ప్రోటీన్ డైట్ లో కార్బోహైడ్రేట్ లో ఫ్యాట్ డైట్ తీసుకొని విగ్రస్క్ ఎక్సర్సైజెస్ మెడిటేషన్ యోగా ఇవన్నీ చేసి అబ్సల్యూట్ వన్ నాట్ ఫైవ్ కేజెస్ వరకు తగ్గిపోయాడు కానీ ఇన్వేరియబ్లీ బికాస్ ఆఫ్ ఆస్మా ఎగైన్ ద స్టెరాయిడ్స్ అండ్ దెన్

ఒక క్రానిక్ కండిషన్ పెట్టుకుని హౌ విల్ ద రోడ్ అహెడ్ బి అనే ఒక ప్రశ్న కూడా చర్చనే అంశం అవుతుంది అంటే వాళ్ళ కుటుంబానికి కావచ్చు కొత్తగా పెళ్లి చేసుకున్న భార్య కావచ్చు సో ఇది ఏ విధంగా దీన్ని అడ్రస్ చేయొచ్చు అంటే ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీని చూస్తే మనం చూసిన విజువల్స్ కానీ మ్యారేజ్ అప్పుడు వచ్చిన వీడియోస్ ఇవన్నీ దే ఆల్ ఆర్ ఇన్ హ్యాపీ స్పేస్ ఓకే ఎక్కడో ఒక మీడియా ఇంటర్వ్యూలో చెప్పారు బికాస్ మా అబ్బాయికి ఇలాంటి ప్రాబ్లం ఉంది కానీ స్టిల్ మాకు విఆర్ ఏబుల్ టు డూ అంటే దేవుడి దయ వల్ల వాళ్ళు ఏమేమైతే చేయాలో అవన్నీ వాళ్ళు చేయగలుగుతున్నారు అక్కడ రెండో పాయింట్ ఏంటంటే ఆ అమ్మాయి కూడా రాధిక హ్యాపీలీ షీఈస్ మ్యారీడ్ హిమ్ ఇష్టంగానే చేసుకుంది అక్కడ ఎక్కడ కష్టం లేదు అక్కడ బికాస్ తన కూడా వెల్ టు డూ ఫ్యామిలీ అండ్ ఆ అబ్బాయి కండిషన్ తెలుసుకుని చేసుకున్న పెళ్ళి కాబట్టి ఇక్కడ మిగతా జనాలు చాలా ఎగ్జైట్ అయిపోయేసి ఏవేవో పిచ్చి కమెంట్లు రకరకాల ఇష్యూస్ రేస్ చేసి హీల్ ఏదో ఇంకా అంటే ఎక్స్ట్రీమ్స్ అనమాట అంటే దే ఆర్ ఆల్రెడీ ప్రిడిక్టింగ్ అతని ఫ్యూచర్ని ప్రిడిక్ట్ చేసేసేలాగా మనం కామెంట్ చేస్తున్నాం అది బట్ ఐ థింక్ ఎక్కడో ఒక దగ్గర వాళ్ళ ఎంటైర్ ఫ్యామిలీ దే నో ద సిట్యువేషన్ వాళ్ళు ఎంత ఎక్స్టెండ్ దాకా అబ్బాయిని సేఫ్ గార్డ్ చేయగలుగుతారు అన్నది వాళ్ళకి వెల్ అవేర్ ఆఫ్ ఇట్ అవును కాబట్టి ఐ థింక్ వాళ్ళు ధైర్యంగానే ఉన్నారు ఓకే హీ విల్ సర్వైవ్ ఫర్ మోర్ లాంగర్ అన్న ఆలోచన అవన్నీ వాళ్ళు వాళ్ళ ఐ థింక్ దే వుడ్ హెవ్ ప్లాన్ ఇట్ వెల్ హెడ్ కరెక్ట్ అవును

కొంత యాసిడోసిస్ లాగా వచ్చే ఆస్కారం ఉంటుంది ఎందుకంటే ఈజ్ ట్రైంగ్ టు టేక్ మోర్ ప్రోటీన్ ఫుడ్ సో కార్బో తగ్గించి ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటే కిడ్నీస్ కూడా డ్యామేజ్ అయ్యే ప్రమాదం సో మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి కాబట్టి ఆబ్వియస్లీ దే ఆర్ రిచ్ వెల్ ఆఫ్ కాబట్టి ఆ పారామీటర్స్ అన్ని రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ కేర్ తీసుకుంటారు బట్ ఎనీవే ఆబ్వియస్లీ వెరీ కేర్ఫుల్ రిగార్డింగ్ ద ఒబేసిటీ కన్సర్న్ మల్టిపుల్ కాంప్లి అదే కొంచెం తెలుగులో చెప్పరా సార్ అంటే మనం ఈ స్థూలకాయంలో మనకు వచ్చే కాంప్లికేషన్స్ బీపీ షుగర్లు ఉంటాయి కదా ఇవన్నీ రాకుండా మనం ఈ ఏజ్ లో నుంచి తప్పకుండా మేనేజ్ చేయగలిగితే ఫ్యూచర్లో వచ్చే కాంప్లికేషన్స్ ని అవాయిడ్ చేయవచ్చు సార్ మెడికల్ మేనేజ్మెంట్లో ఇప్పుడు ఈ ఇతనికి పరిస్థితి చూస్తే కూడా ముందు ముందు మరి ఎలాంటి ఆప్షన్స్ ఉంటాయి అదర్ దెన్ అంటే లో స్టెరాయిడ్ ఆస్మా ట్రీట్మెంట్ అండి ఒకటి రెండవది సర్కంస్టెన్సెస్ ని అనుకూలంగా చూసుకోవాలి సర్టెన్ వెదర్స్ ఈజ్ నాట్ సూటబుల్ ఫర్ ఇట్ అండ్ ద న్యూట్రిషన్ చాలా కేర్ఫుల్ గా తీసుకోవాలి ప్లస్ యోగా మెడిటేషన్ ప్రాణాయం లాంటివి కానీ చాలా ఇంపార్టెంట్ యా ఇట్ ఇట్ ఇంక్రీజెస్ కెపాసిటీ ఆఫ్ ద లంగ్స్ అండ్ నాట్ ఓన్లీ దాట్ ద వాట్ ఎవర్ స్పాజమ్స్ ఉంటాయి ఆ స్పాజమ్స్ కూడా రిలీజ్ ఇప్పుడు రియాక్టివ్ ఎయిర్వేస్ కాబట్టి ఈ ఎయిర్వేస్ కి రియాక్టివిటీ తగ్గాలంటే ఏం చేయొచ్చు స్టెరాయిడ్స్ కాకుండా ఏమి చేయలేదు ఏం చేయలేం దిర్ ఇస్ నో ఓన్లీ ద ప్రాణాయం వన్ ఆఫ్ ద బెస్ట్ ఎక్సర్సైజ్ వే ఇట్ రిలీజ్ ద స్పాజం ఏదైతే ఎడిమా కానీ లేకపోతే మనం తెలుగులో నంజు అనుకుంటాం ఆ నంజు లాంటిది ఏదైనా అక్యుములేట్ అయితే ట్రెక్యాలో కానీ ఎక్కడైనా ఈ ప్రాణాయం అన్నది ఎగ్జైల్ అవుతుంది ప్రాణాయం అన్నది అది తోచిపడేస్తుంది అనమాట అప్పుడు దెర్ ఈస్ ద వన్ ఛాన్స్ ఆఫ్ రెడ్యూసింగ్ ద స్టెరాయిడ్ కూడా స్టెరాయిడ్ తగ్గించే ఆస్కారం కూడా ఉంటుంది ప్రాణాయం యోగా మెడిటేషన్ లాంటివి కూడా డెఫినెట్లీ ఇట్ విల్ హెల్ప్ ఫర్ ద ట్రీట్మెంట్ పాయింట్ ఆఫ్ ఇవన్నీ ఆస్మా అనేవి జెనటిక్గా సంక్రమిస్తాయి సార్ దెర్ ఈస్ జెనటిక్ హెడిటరీ ఉంది ఫర్దర్ నెక్స్ట్ జనరేషన్ కూడా జాగ్రత్తగా అవసరం పాసిబిలిటీ హండ్రెడ్ పర్సెంట్ జెనెటిక్ గా ఉంటుంది హెడిటరీ వచ్చే ఛాన్స్ ఉంటుంది సో జీన్స్ లో కంపల్సరీ ఇట్ విల్ కంటిన్యూ అపార్ట్ ఫ్రమ్ ద హెడిటరీ కూడా డెఫినెట్లీ ఇట్ విల్ కంటిన్యూ అవును వనజ గారు ఓవరాల్ గా అసలు ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్ అని ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు మరోసారి మనం గుర్తు చేసుకుంటూ ఉంటాం సో అసలు అంటే ఓవరాల్ హెల్త్ కి లేదు ఇలా లైఫ్ ప్లాన్ చేసుకుంటున్నప్పుడు ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటండి అంటే ఇదేమి రాకెట్స్ అయితే కాదండి మనం ఎలా ఉండాలి అన్నది మనందరికీ తెలిసిందే యాక్చువల్గా అందరికి తెలుసు కాకపోతే ఏంటంటే మనం తెలిసి చేసే తప్పులు మన క్రేవింగ్స్ ని కంట్రోల్ చేసుకోలేక లాగా మనం ఉండాలి అన్న ఒక అంటే వి వాంట్ బీ లైక్ అదర్స్ అనమాట వేరే వాళ్ళలాగా మన లైఫ్ స్టైల్ మార్చుకోవాలి అది ఆహార విషయంలో అవ్వచ్చు లైఫ్ స్టైల్ విషయంలో అవ్వచ్చు అయితే వెన్ వీ ఓన్లీ ఫోకస్ ఆన్ ఫుడ్ మీద ఫోకస్ చేస్తే ఎవరో ఏదో ఎక్కడో ఏదో ఫ్యాన్సీ ఫుడ్ తిన్నారు కాకపోతే మేము కూడా అదే లాంటి ఫుడ్ తినాలి అని అంటే ఇప్పుడు వీళ్ళని పక్కన పెట్టేస్తే బికాస్ వాళ్ళకి అన్ని ఉన్నాయి ఏం కావాలంటే అది చేసుకునేంత స్తోమత ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళని అనవసరంగా వాళ్ళని టార్గెట్ చేసి మాట్లాడడం అందరు పక్కన పెట్టేస్తే మన గురించి మనం ఆలోచించుకుంటున్నప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు వేరే వాళ్ళని చూసి మనం మన ఇంట్లో ఉన్నవే తినాలి సీజనల్గా వచ్చేవే తినాలి మన కల్చర్లో ఏదైతే ఉందో చాలామంది టీ తాకూడదు కాఫీ తాకూడదు అంటే ఐ డోంట్ అగ్రీ విత్ ఆల్ దోస్ థింగ్ మీ తరతరాల నుంచి మార్నింగ్ ఒక కప్ ఆఫ్ టీ తాగుతుంటే ప్లీజ్ గో అహెడ్ విత్ ఇట్ దాన్ని మైనస్ చేసేసి మీరు ఏదో గ్రేట్గా అన్నం చూడగానే దీంట్లో కాబ్స్ ఎక్కువ ఉంటాయి అనేసి మానేయడం అవన్నీ కాదు మన కల్చర్లో ఏదైతే ఉందో మన ఈ అదే తింటూ బ్రతికం కాబట్టి అట్లాంటి ఫుడ్ని అవాయిడ్ చేయకండి యాక్చువల్గా ఆ అవాయిడ్ చేసే ప్రాసెస్లో వీఆర్ యాడింగ్ మోర్ జంక్ టు అవర్ ప్లేట్ అండ్ ఇంత ఒబేసిటీ వచ్చాక అంటే ఫర్ వాట్ ఎవర్ రీజన్ స్టెరాయిడ్స్ వల్ల వచ్చు మరి దాన్ని రివర్స్ చేసే మార్గాలు మీ వైపు నుంచి న్యూట్రిషనిస్ట్ ఏం చెప్తారంటే అంటే ఇప్పుడు చాలా మందికి థైరాయిడ్ వల్ల ఒబేసిటీ వస్తుంది మరి అంటే అన్కంట్రోల్డ్ వెయిట్ గెయిన్ దాన్ని ఇంకా మళ్ళీ తగ్గించుకోలేరు సో అలాగా ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయొచ్చు అంటారు వనజ గారు అంటే ఇట్లాంటి కేసెస్ లో ఒక రియలిస్టిక్ గా ఉండడం చాలా అవసరం అండి ఇంత ఏదో ఒక ఒక మనిషి ఒక టెన్ కేజీస్ ఫిఫ్టీన్ కేజీస్ ఫర్ ఎగ్జాంపుల్ ఆడవాళ్ళలో చూస్తే ప్రెగ్నెన్సీ డెలివరీ తర్వాత ఒక ఫిఫ్టీన్ కేజీస్ పెరుగుతారు అట్లాంటి వాళ్ళకి చాలా ఇది ఉంటుంది నేను వెయిట్ తగ్గిపోవాలనేసి సో వాళ్ళు వెయిట్ పెరగడానికి ఎంత టైం అయితే పట్టిందో అట్లీస్ట్ టూ ఇయర్స్ పట్టు ఉంటుంది అంత టైం ఇవ్వలేకపోతున్నారు వాళ్ళు ఆ రివర్స్ దాంట్లో టూ మంత్స్లో త్రీ మంత్స్లో తగ్గిపోవాలి ఆ టూ త్రీ మంత్స్ తగ్గిపోయే ప్రాసెస్లో లో క్యాలరీ డైట్ కంప్లీట్ లో క్యాలరీ ఎంత ఎయిట్ హండ్రెడ్ క్యాలరీ డైట్ తీసుకునే చాలా మంది అలా ఉన్నారు ఇప్పుడు ఆ ఎయిట్ హండ్రెడ్ క్యాలరీ తినే ప్రాసెస్లో వాళ్ళకి కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానివ్వండి రకరకాల హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అవి అవుతున్నాయి సో ఇంత వెయిట్ ఉన్నప్పుడు రియలిస్టిక్గా ఉండడం అయితే ఇక్కడ ఈ కేసులో అదర్ దెన్ లైపోసెక్షన్స్ లేకపోతే ఇంకొక సర్జరీస్ తప్పించి మామూలుగా వెయిట్ తగ్గడం అనేది ఇట్ ఈస్ ఇం ఇంపాసిబుల్ ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ కేజీస్ విచ్ ఈజ్ ఆల్రెడీ డిడ్ అతను ఆల్రెడీ చేశారు అక్కడ వరకు ఐ థింక్ ఇట్ ఈస్ రియలిస్టిక్ బియాండ్ దట్ అంత దీనిగా కానీ యాభై టు వంద కిలోల బరువు పోయడం అంటే కూడా ఎంత కష్టంగా వస్తుంది తడకలో తేడా వచ్చేసి తడకలో తేడా దీనిలో అండ్ డెవలప్ ఆస్ట్రోపోసిస్ విటమిన్ డి కాల్షియం డెఫిషియన్సీ ప్రాబ్లమ్స్ అండ్ బోన్స్ క్రంచ్ అయిపోతాయి మెత్తగా ఉంటాయి చిన్న ట్రిబుల్ ఇంజరీస్ కూడా మేజర్ బోన్ ఫ్రాక్చర్స్ అవుతూ ఉంటాయి సో ఇలాంటి ఇష్యూస్ సో బేసిక్గా లైన్ ఆఫ్ ట్రీట్మెంటే కాదు ఫ్యామిలీ సపోర్ట్ చాలా అవసరం అందులో వైఫ్ సపోర్ట్ చాలా అవసరం అండి ఎందుకంటే మిడ్ నైట్లో సడన్గా చోక్ అవుతారు చోక్ అవగానే దె బికమ్ దే ద ఫీల్ లైక్ డై అండ్ ఆ లెవెల్లో వాళ్ళని రెస్పిరేటరీ డిస్ట్రెస్లో పోతారు అప్పుడు కనీసం వైఫ్ ఎమర్జెన్సీ ట్రీట్మెంట్ ఇచ్చి కౌన్సిలింగ్ చేయగలిగితే డెఫినెట్లీ ఈ విల్ కమ్ అవుట్ ఆఫ్ దట్ ఇట్స్ ఇట్స్ నథింగ్ ఇట్స్ ఇట్స్ నాట్ లైక్ ఏ హార్ట్ అటాక్ అండి ఇట్ ఈస్ ఏ టెంపరీ స్పాజం కాజెస్ టు చోక్ యూ బట్ కొంత సేపట్లో విత్ ఇన్ ద టైంలో ఇఫ్ యూ టేక్ ఎ ఎటిల్ ఇన్హలేషన్ విత్ స్టెరాయిడ్ ఆర్ సంథింగ్ లైక్ దట్ ఇమ్మీడియట్లీ స్పాజం తగ్గిపోద్ది బట్ ఆ స్పాజం బాధ తగ్గ తట్టుకోలేక సైకలాజికల్గా చాలా డిప్రెషన్లో పోయి సమ్టైమ్స్ ఈ ఫీల్ లైక్స్ టు డై అలాంటి ఆ లెవెల్ నుంచి బయట తీసుకురావాలంటే రావాలంటే ఓ కంపానియన్షిప్ ఈస్ ద మోస్ట్ ఇంపార్టెంట్ అంటే అట్ పక్కనండి ఇట్స్ ఓకే నేను ఉన్నానను చూసి చాలా అవుతారు ఫ్యామిలీ సపోర్ట్ ఐ మీన్ దేర్ ఇస్ ఫర్ దట్ మ్యాటర్ దే లెం అసలు ట్రీట్మెంట్ కూడా పనిచేయదు సో ఇట్ ఈస్ మోస్ట్ ఇంపార్టెంట్ సో ఇవన్నీ అయితే ఆబ్వియస్లీ ఆయన భార్యగా అన్ని చెప్పుంటారు బ్రీఫ్ చేస్తారు డాక్టర్స్ కూడా చెప్పిస్తారు మొత్తం అంతా కదా ఫ్రెండ్స్ సిన్స్ మెనీ ఇయర్స్ దట్ ఇస్ ట్రూ సో షీ షీ ఇస్ ఆఫ్ ఇట్ అవును తనకు తెలుసు అన్ని అన్ని విషయాలు తెలుసు కాబట్టి నేర్చుకొని కూడా ఉంటుంటుంది నాకేమనిపిస్తుంది అంటే ఇట్లా మ్యారేజ్ ఒక రిలేషన్షిప్లో వెళ్ళినప్పుడు మనకు ఒక హోప్ వస్తుంది వాళ్ళ కోసం నేను హెల్దీగా ఉండాలి యాక్టివ్గా ఉండాలి అన్న హోప్ దాంతో కూడా మనకి హాఫ్ హీలింగ్ అయిపోతుంది ఫస్ట్ థింగ్ కాబట్టి ఐ థింక్ దట్ ఈస్ వన్ ఆఫ్ ద రీజన్ తను హ్యాపీగా మ్యారేజ్ చేసుకున్నాడు వి షుడ్ విష్ హిమ్ లాంగ్ లైఫ్ ఆల్ ఆఫ్ ఓ అందరూ దీర్ఘకాలం ఉన్న పరిధిలో ఆరోగ్యంగా ఉండాలని కోరుకోవాలి సార్ సార్ ఇలాంటి ఒబేసిటీ అండ్ ఇలాంటి ఆస్థమాటిక్ అటాక్స్కు ఇదే స్లీప్ ఆప్నియా కూడా ఎక్కువ ఉంటుంది సార్ వాళ్ళకి అసలూట్లీ ఉంటుంది దానికి రెగ్యులర్గా సపోర్టివ్ అంటే మనం నైట్ ఆక్సిజన్ మినిమల్ ఆక్సిజన్ విత్ ఎయిర్ కాంప్రెషర్తో ప్రెషర్ ఇస్తుంటే ఈ స్లీప్ అప్నియాలో కానీ లేకపోతే ఎక్కువగా మనము గుర్క పెట్టడం అంటాం చూడండి స్నోరింగ్ అది స్నోరింగ్ అది తగ్గించడానికి కోసం డెఫినెట్లీ హెల్ప్ చేస్తుంది సో దాట్ ద పార్ట్నర్ లైస్ బిహై బిసైడ్ హీమ్ ఫీల్స్ కంఫర్టబుల్ సో ఈ అప్నియా థెరపీ అనేది చాలా ఇంపార్టెంట్ అండి లేకపోతే ఇద్దరి లైఫ్ చాలా డిస్టర్బ్ అవుతుంది కానీ ఇద్దరు ఫ్రెండ్స్గా చాలా పాజిటివ్ నోట్ మీద ఇద్దరు కలిసి ఒక బ్యూటిఫుల్ లైఫ్ బిగిన్ చేస్తారు దేర్ దట్ ఈస్ దేర్ బట్ లైఫ్ లాంగ్ వాడే మెడిసిన్స్తో పాటు నైట్ టైం ప్రాపర్ స్లీప్ ఇద్దరికి లేకపోతే ఈ డిస్టర్బ్ దేర్ లైఫ్ సో అప్నీయ స్లీప్ అప్నీయ కోసం వాడుకోవాల్సిన కేరింగ్ ఏదైతే ఈ నీడ్ సపోర్ట్ త్రూ అవుట్ ద నైట్ దట్ షుడ్ బి గివెన్ ప్రాబబ్లీ ఈజ్ యూజింగ్ నౌనా యూ డోంట్ నో బట్ దట్ ఈజ్ రియల్లీ హెల్ప్స్ ఫర్ బోత్ ఆఫ్ దిమ్ రైట్ ఓవరాల్గా సార్ ఒబీసిటీ ఒబీసిటీ అనేది చాలా చాలా రకాల కారణాల వల్ల వస్తుంది ఈ బాడీ షేమింగ్ అనేది ఒక చాలా పెద్ద ఒక స్టిగ్మా అయిపోయింది మనకి సొసైటీలో ఎవరికి ఇష్టం వచ్చినట్టు కామెంట్లు నోటికి వచ్చినట్టు పెట్టేస్తారు వాళ్ళకి ఏం జరిగింది ఎందుకలా అయింది అని తెలుసుకోకుండా దానికి ఏంటి సార్ పరిష్కారం ఏంటంటారు పరిష్కారం రియలైజేషన్ రియలైజేషన్ అండి ఫ్యామిలీస్ ఒకటి ముందు తెలుసుకోవాలండి జీన్స్ హెడిటరీ ఎలా ఉంది వాళ్ళ హార్మోన్ లెవెల్స్ ఎలా ఉన్నాయి థైరాయిడ్ థైరాయిడ్ హిస్టరీ కానీ లేకపోతే వాళ్ళ న్యూట్రిషన్ హ్యాబిట్స్ ఎలా ఉన్నాయి అవేర్నెస్ స్కూల్ సిలబస్లోనే మనం క్రియేట్ చేయాలి వాట్ ఈజ్ ఫ్యాట్ వాట్ ఈజ్ ప్రోటీన్ వాట్ ఈజ్ కార్బోహైడ్రేట్ వాట్ ఆర్ యువర్ మినరల్స్ యూ షుడ్ టేక్ పర్ డే వాట్ ఈస్ ద అమౌంట్ ఆఫ్ క్యాలరీస్ ఎంత వాడుకోవాలి క్యాలరీస్ మనం ఎంత వాడుకోవాలి ఎంత కన్జంప్షన్ చేయాలి అనేది ఫస్ట్ స్కూల్ సిలబస్లో మనం చెప్పగలిగితే పిల్లల్లో ఒక అవేర్నెస్ క్రియేట్ అయితే అప్పటి నుంచే వాళ్ళు ప్రాపర్ కేరింగ్ అట్లీస్ట్ ఫిఫ్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ప్రాపర్ కేరింగ్ వచ్చిన తర్వాత ఆబ్వియస్గా ఆ తర్వాత ఇండివిజువల్గా మెయింటైన్ చేయబడుతుంది కానీ అది మన సిలబస్లో సరైన ప్రాపర్గా లేదు సో అదొకటి అవుతే జంక్ ఫుడ్ డే టు డే హ్యాబిట్స్ లే సెడెంటరీ లైఫ్ ఆల్మోస్ట్ లేబర్ వర్క్ అంతా మానేసారు ఈ మధ్యకాలంలో ఎక్కువగా అఫీషియల్ వర్క్ డెస్క్ టాప్ వర్క్స్ ఎక్కువైపోయినాయి దాంతోపాటు వర్క్ ఫ్రమ్ హోంలో పక్కనే కిచెన్ పెట్టేసుకొని చైర్లో కూర్చొని వర్క్ షాప్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటూ కంటిన్యూస్గా తినడం మొదలు పెడుతున్నారు అవును దట్ ఈస్ ద వన్ రీజన్ వేర్ మోస్ట్ ఆఫ్ ద సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఆర్ లీడింగ్ ఇన్ టు ఒబేసిటీ అండి అండ్ మోర్ ఓవర్ యూట్యూబ్ వచ్చిన తర్వాత ఎవ్రీ వన్ ఎట్ ఇంట్లో చేతిలో పెట్టి చేతిలో పెట్టుకొని తినడం పెడుతున్నారు సో ధీరుబాయి అంబాయిని ఇప్పుడు ఒక జమన కింద అన్నాడు ఏమన్నాడు దునియా నా ముట్టిమే అన్నాడు అంటే ప్రపంచం అంతా నా చేతిలో ఉందని ఆ ఫోన్ మనకు ఎంత అవసరమో అంత దరిద్రం కూడా ఇవ్వాలి ఎందుకంటే మనల్ని అంత సెడెంటరీ లైఫ్లోకి దారి తీస్తుంది మనం చేయాల్సిన పని చేయటం లేదు మనం ఈవెన్ బ్యాంక్కి వెళ్ళి రావడానికి కూడా ఇవాళ రేపు బ్యాంక్ వెళ్ళటం లేదు కనీసం ఒక ట్వంటీ క్యాలరీస్ బర్న్ చేయడానికి కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదు సో అన్ని ఫోన్లో అయిపోతుంది సోఫాలో కూర్చొని సెల్ఫో సెల్ ఫోన్తో అన్ని ఫోన్లు చేస్తున్నారు సో నా డే టు డే రేపు రోబోట్ టెక్నాలజీ ఇంకా ఇంప్రూవ్ అవుతే నాకు తెలిసి హ్యూమన్ విల్ బికమ్ అనదర్ మోడల్ ఒబే ఒబేజ్డ్ మోడల్ నాకు చెప్పి ఇంకా నోబడి విల్ మెయింటైన్ దర్ పర్సనాలిటీ ఫిజికల్ గానే అనిపిస్తుంది కానీ ఇది ఈ సోషల్ స్టిగ్మా నుంచి మాత్రం బయటపడాలండి ఆరోగ్య పరిస్థితులు స్కిన్ కలర్ మా సర్జరీస్ లో కూడా మేము కష్టపడి సర్జరీ చేసేవాళ్ళు ఈ మధ్య దానిలో కూడా రోబోట్ వచ్చేది అంటే వీ హ్యావ్ టు పుట్ ద హ్యాండ్స్ అండ్ డూ కట్ ద బోన్ విచ్ గివ్స్ అస్ టు యూటిలైజ్ మోర్ క్యాలరీస్ బట్ ఇప్పుడు రోబోట్ వచ్చిందట ఇట్ ఈస్ డూయింగ్ వెరీ ఈజీలీ అవును వీఆర్ నాట్ డూయింగ్ ఎనీథింగ్ విఆర్ జస్ట్ అడ్జస్టింగ్ ద రోబోట్ యాక్టివిటీస్ అండ్ ఇట్ ఈస్ కటింగ్ ద బోన్ వీఆర్ నాట్ కటింగ్ ద బోర్ సో ఫ్యూచర్లో నాకు తెలిస్తే ద అమౌంట్ ఆఫ్ క్యాలరీస్ సైకలాజికల్గా బర్న్ అవుతాయి కానీ ఫిజికల్గా బర్న్ అవుతాయి అది బ్రెయిన్ లో ఫ్యాట్ ఉంటే అది బర్న్ అవుతుంది అవుతుంది అంతేగాని ఫిజికల్ గా బ్రెయిన్ బ్రెయిన్ యా సో వనజ గారు ఆబ్వియస్లీ మీరు అన్నట్టు ఇందాక ఎంత అపర కుబేరులైనా కూడా వాళ్ళు హ్యూమన్ బీయింగ్స్ ఎమోషన్స్ ఉంటాయి తల్లిదండ్రి కూడా చాలా అంటే వాళ్ళ దాకా ఈ చిన్న చిన్న చిల్లర కామెంట్లు పెట్టే జనం పెట్టే వెళ్ళకపోవచ్చు కానీ చూడకపోవచ్చు అంటే ఆమె అంత లీడర్షిప్ అండ్ అంత పాజిటివిటీ వాళ్ళ ఇద్దర్లో కనిపిస్తుంది ముఖేష్ గారు అండ్ నీత అంబానీ గారి మొహాల్లో ఎప్పుడు కూడా ఒక రేడియన్స్ ఉంటుంది సో వాట్ డూ యూ ఫీల్ అండి ఇప్పుడు ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు వాళ్ళ సోషల్ సర్కిల్స్లో ఇవ్ దే ఫేస్టిగ్మా వాట్ ఇస్ యువర్ బెస్ట్ అడ్వైస్ మనని మనం ఎలా నమ్ము చేసుకోవాలంటారు ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇప్పుడు చాలామందికి ఏంటంటే నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను ఒక ఫోటో గ్రూప్ ఫోటో దిగాలి అంటే గ్రూప్ ఫోటోలో దిగడానికి చాలా ప్రిపరేషన్ చేసుకుంటాం మనం ఒక నిజంగా ఒక ఒబెసిటీ ఉన్నోళ్ళు ఒక లెనకాల వెళ్ళి దాక్కుంటారు ఉన్నోళ్ళు దే వాంట్ కవర్ దే టమ్మి అయితే ఇక్కడ మెయిన్ ప్రాబ్లమ్ ఏంటంటే ఆడవాళ్ళకు కూడా మనల్ని మనం యాక్సెప్ట్ చేసుకోవడం ఎప్పుడైతే ఆపేసామో హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ కానీ పీసీఓడి ఇష్యూస్ ఇవన్నీ ఎందుకు వస్తున్నాయంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని మీరు యాక్సెప్ట్ చేసుకోవట్లేదు ఆ యాక్సెప్ట్ చేసుకుని ప్రాసెస్ లో మీ బాడీలో అయ్యే చేంజెస్ కానీ స్ట్రెస్ వల్ల అంటే నేను వాళ్ళలాగా లేను వీళ్ళలాగా లేను ఆ కంపారిజన్ వదిలేసి మనం ఇలాగే పుట్టాం దిస్ ఇస్ వాట్ ఐఆమ్ ఈ పుట్టిన తర్వాత నా బాడీ ఎలా ఉన్నా ఫస్ట్ మనల్ని మనం యాక్సెప్ట్ చేసుకోకపోతే ద వరల్డ్ ఆల్సో విల్ నాట్ యాక్సెప్ట్ వరల్డ్ ప్రపంచం కూడా మిమ్మల్ని యాక్సెప్ట్ చేయదు దట్ ఈస్ వాట్ వీ నీడ్ టు బిలీవ్ అంటే మనం నడిచే నడకలో మాట్లాడే మాటల్లో చేసే పనుల్లో మీరు ఆ కాన్ఫిడెన్స్ చూపించినప్పుడు ఎంత ట్రిపుల్ ఎక్సెల్ సైజ్ లో ఉన్నా మీరు కాన్ఫిడెంట్గా ర్యాంప్ వాక్ చేయొచ్చు సో అది మనం అర్థం చేసుకొని డూ యోర్ బెస్ట్ అన్నం తినేటప్పుడు మీ బెస్ట్ మీరు చేయండి జంక్ తినకుండా మీ బాడీకి మీరు న్యాయం చేస్తున్నారా అన్నది ఒక్కటే అక్కడ మ్యాటర్ అవుతుంది చేతిలో లేనిది ఎక్కువ స్ట్రెస్ అవ్వకుండా స్ట్రెస్ వల్ల కూడా వెయిట్ ఎక్కువ పెరుగుతుంది అంతే మన చేతిలో లేనిది నేను ఇలాగే ఉంటాను నాకు ఒక చేయి లేదా లేదు అది రాదు అన్న మనం టు ఇట్ అవును సో అలా ఉన్నప్పుడు యూ విల్ సీ హెల్దీ బికాస్ లో ఒక అనాలిసిస్ ప్రకారం బై టూ థౌజండ్ ఫిఫ్టీ నాట్ టూ థౌజండ్ ఫిఫ్టీ బై టూ థౌజండ్ థర్టీ ఫైవ్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఇండియా విల్ బి ఒబెస్ ఒబెస్ ఇప్పుడు ఆల్రెడీ ఫార్టీ పర్సెంట్ దాకా వచ్చినట్టు అనిపిస్తుంది అయిపోయింది ఎందుకంటే సార్ పది మందిలో కనీసం నలుగురు బాగా లావుగా ఉంటున్నారు అన్ఫార్చునేట్లీ అలా అయిపోయింది అంటే మన లైఫ్ స్టైలే మారిపోయింది పూర్తిగా సో ఫాలో వన్ ఆఫ్ ద మోస్ట్ ఇంపార్టెంట్ ఎవ్రీ ఇండివిజువల్ షుడ్ అండర్గో గో అలర్జెన్స్ టెస్ట్ అండి వాట్ అలర్జీ ఆర్యాక్ట్ సో అలర్జెన్స్ తోటి కూడా ఈ బ్రాంకర్జీ సో ఇమ్యూనాలజీ ఇమ్యూనలాజికల్ సిస్టమ్ డిరేల్ అవటం వల్లనే ఈ అలర్జెన్స్ తోటి ఈ గట్స్ బ్రాంకెలాస్మా సో ఇది హెరిటరీ అంటే హైడ్రిటరీ అండ్ దెన్ అక్వైర్డ్లో డ్రగ్స్తో వస్తాయి కొన్ని వెదర్తో వస్తుంటుంది పొల్యూ పొల్యూటెన్స్ తోటి వస్తుంది అందులో వన్ ఆఫ్ ద కారణం ఈజ్ అలర్జెన్స్ అండ్ సో ఇవన్నీ మనసులో పెట్టుకొని ఇయర్లీ అట్లీస్ట్ ఇఫ్ యు ఆర్ ప్రివలెంట్ ఫర్ దిస్ డిజీజ్ మీరు ఏం చేసుకోవాలంటే ఒకసారి అలర్జెన్స్ టెస్ట్ చేసుకుంటే బాడీకి దాదాపుగా ఫోర్ హండ్రెడ్ టు ఫైవ్ హండ్రెడ్ ఐటమ్స్ మనం అలర్జెన్ టెస్ట్ చేసుకొని దాని నుంచి మనం కేర్ఫుల్గా ఉంటే ఈ బ్రాంగ్ అని కొంతవరకు కంట్రోల్ చేయొచ్చు లేకపోతే రాకుండా కూడా చేయొచ్చు రైట్ మొత్తానికి అంటే వాళ్ళకి ఒక హ్యాపీ లాంగ్ లైఫ్ హెల్దీ లాంగ్ లైఫ్ ఉండాలని కోరుకుంటున్నాం అట్ ద సేమ్ టైం ఇన్సెన్సిటివ్గా కామెంట్లు పెట్టి తెలిసి తెలియకుండా నోటికొచ్చినట్టు మాట్లాడేవాళ్ళు కామెంట్ చేసే వాళ్ళకి మాత్రం తప్పకుండా కొంత మేల్కొల్పు జరగాలి ఇది ఏదో ట్రోలింగ్ చేశారని చెప్పి కేసులు పెట్టి సాల్వ్ అయ్యే ఈ కుస కుసంస్కారం సాల్వ్ అవ్వదు అక్కడికక్కడ బహుశా కొరడా చుడిపించి ఏదో ఒక అవుతుంది లోపల నుంచి వాళ్ళకి మార్పు రావాలి అంటే డోంట్ జడ్జ్ అది ఆ ప్రాబ్లం మీ ఇంట్లో వాళ్ళకే రావచ్చు రేపు అప్పుడు ఎట్లా డీల్ చేస్తారు అన్నది ప్రిపేర్ యువర్ సెల్ఫ్ ఫర్ ద వర్స్ అలాంటి సిచ్యువేషన్ నా ఇంట్లోనే వస్తే నేను ఏం చేస్తాను ఏం చేస్తే ఇందులోంచి బయటపడతానన్న ఒక ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడున్న హెల్త్ కండిషన్స్ ని చూస్తే ఏదైనా ఎవరికైనా రావచ్చు ఇందాక డాక్టర్ గారు చెప్పారు ఆల్ హెల్ హెయిల్ అండ్ హెల్దీ ఆయనకి లంగ్ క్యాన్సర్ వచ్చిందని అది సో ఎవరికైనా బట్ చాలా ఇన్ఫర్మేటివ్గా చెప్పారు సార్ మొత్తానికి అయితే పరిష్కారం లేదంటారు దీర్ఘకాలిక ఓన్లీ మేనేజ్మెంట్ ఒకటే ఉంటుంది అంటారు ఇలాంటి కండిషన్స్కి ఆబ్వియస్గా ఎనీ డిజీజ్ వన్స్ ఇట్ ఈస్ కన్ఫర్మ్ ట్రీటింగ్ ఇస్ దమ్ ప్రివెన్షన్ అంటే ఆబ్వియస్గా చిల్డ్రన్స్లో యూజువల్గా కోల్డ్ ఐటమ్స్ ఐస్ క్రీమ్స్ ఈ చాక్లెట్స్ కోల్డ్ ఐటమ్స్ ఏవైతే ఎక్కువగా తీసుకుంటే కూడా ఇన్వేరియబులీ ఇట్ విల్ ప్రవోక్ ఇట్ దో డౌట్ దట్ ఈస్ దట్ వే యూ కెన్ ప్రివెంట్ ఇట్ సో చలికాలంలో ఇలాంటి వాళ్ళు ఎక్కువ చలికాలంలో చలిలో కానీ ఎక్కువ తిరగకుండా వీలైనంత వరకు మంచి బ్లాంకెట్స్ కానీ ఏమైనా తీసుకొని కేర్ఫుల్గా ఉండడం చలికి ఎక్స్పోజ్ కాకుండా చూసుకోవడం అలెర్జిక్ ఐటమ్స్కు దూరంగా ఉండడం ఈవెన్ చాలా కొంతమందికి టమాటో కూడా పడదండి ఆ టమాటో కూడా అలర్జీగా తయారైపోయి వాళ్ళకి ఎడిమా డెవలప్ అవుతుంది సో ఎగ్జాంపుల్ లైక్ దట్ దే సో మెనీ అలర్జెన్స్ సో అవన్నీ రూల్ అవుట్ చేసుకోవడం వాటి నుంచి దూరంగా ఉండడం కేర్ఫుల్గా ఉండడం పల్బనాలజిస్ట్ కానీ ఫిజిషియన్తో రెగ్యులర్గా కాంటాక్ట్లో ఉండడం రైట్ సో దట్ విల్ డెఫినెట్లీ హెల్ప్స్ టు కంట్రోల్ ద డిసీజ్ రైట్ డాక్టర్ విజయభాస్కర్ గారు మీకు ధన్యవాదాలు సార్ నమస్కారం వనజ గారు మీకు కూడా ధన్యవాదాలు చాలా అంటే సున్నితంగా సెన్సిటివ్ ఇష్యూని మనం ప్రజలకు తెలిసే విధంగా మీరు మాట్లాడేందుకు ధన్యవాదాలు థ్యాంక్ యూ వెరీ మచ్ నమస్కారం